దేశంలో ఏదైతే సైనికుల మధ్య సోదరభావం పెంపొంది దేశం కోసం మా ప్రాణాల సైతం లెక్క చేయం, మేము మా కుటుంబం కాదు దేశమే అంటూ సైనికులు ఒకప్పుడు సోదర భావంతో దేశం సైనికులంతా కుటుంబాలకు దూరంగా ఉన్న సైనికుల సైనికులమంతా ఒక కుటుంబంగా కలిసి పనిచేసిన ఈ సైనికుల యొక్క ఏదైతే ఈ యొక్క ప్రేమ వాత్సల్యం దీన్ని కూడా ఈ యొక్క మోడీ ప్రభుత్వం వారి మధ్య చిచ్చు పెట్టే అవకాశం ఉందని కాంగ్రెస్పార్టీ ఎంత వాదించినా కూడా మోడీ ప్రభుత్వం ఈరోజు సైనిక వ్యవస్థ మీద దాడి చేస్తుంది. ఈ యొక్క దేశంలో నిరుద్యోగం దేశ సైనిక వ్యవస్థలో ఉంది అని అంటే ఈరోజు లోటు అనేది, భద్రతా వైఫల్యం అనేది దేశ ప్రజలందరికీ కూడా ఈరోజు మోడీ ప్రభుత్వం కలిగించినట్టే. మరి దేశాన్ని రక్షిస్తున్నాం, భారతదేశ భక్తులం అని చెప్పుకుంటున్న మోడీ మరి ఎందుకు ఈ సైనిక వ్యవస్థ మీద దాడి చేస్తున్నట్టు? భారతదేశంలోని శత్రు దేశాలన్నీ కూడా భారతదేశం మీద భూగా భూభాగం మీద ఈరోజు చైనా సైనికులు చొచ్చుకొని వస్తున్నారు. పాకిస్తాన్ నుండి ప్రమాదం పొంచి ఉంది. ఏదైతే పక్క దేశాల నుండి ప్రమాదం దేశానికి భద్రతకు పొంచి ఉన్న తరుణంలో మోడీ ప్రభుత్వం ఈ తీసుకుంటున్న చర్య దేశ ప్రజలందరికీ వీరు ఏ విధమైన సంకేతాలు పంపిస్తున్నట్టు. అందుకని వెంటనే ఈ యొక్క అగ్నిపథ్ అనేది ఏదైతే దేశం మీద మోడీ ప్రభుత్వం చేస్తున్న దాటిని దాడిని వెంటనే విత్డ్రా చేసుకోవాలి. ఈ యొక్క పథకాన్ని వెంటనే తీసిపారేసి భారతదేశ సైనికులకు ఆత్మస్థైర్యాన్ని పెంపించి మునుపటి లాగానే సైనికుల లోపల నాణ్యమైన సైనికులను సెలెక్ట్ చేసుకోవాలి. ఈ అగ్నిపథ్ లో ఏదైతే గతంలో సైనికులను ఒక సంవత్సరం నర శిక్షణ ఇచ్చి నికాసైన సైనికులను దేశ రక్షణకు తీసుకున్న వ్యవస్థని ఈరోజు కేవలం అగ్నిపథ్ లో ఆరు నెలలు శిక్షణ మాత్రమే ఇచ్చి తీసుకోవడం వల్ల నాణ్యమైన సైనికులను కూడా మనం దేశానికి అందించలేకపోతున్నాం. కాబట్టి అన్ని లోపాలున్న ఈ యొక్క అగ్నిపథ్ స్కీమ్ ని వెంటనే విత్డ్రా చేసుకోవాలి. భారతదేశానికి రక్షణ కల్పించి ఈ యొక్క భారతదేశాన్ని సుషమ సుష ఏదైతే కాపలా కాస్తూ దేశ రక్షణకు పాటుపడుతున్నారో ఈ సైనికులందరికీ భరోసా ఇవ్వాల్సిందిగా ఈ యొక్క మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.